ఒక్క అవకాశం ఇస్తే తూర్పు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుంటానని వైసీపీ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు ఓటు వేసి నన్ను, కేశినేని నానిని గెలిపించాలని కోరారు. మీకు అన్ని రకాలుగా సేవ చేసుకునే భాగ్యం కల్పించమని కోరుకుంటున్నానని అన్నారు.
పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డులోని గాయత్రి నగర్ రాధామాధవ అపార్ట్మెంట్ వాసులతో తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్, కేశినేని హైమ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. స్థానిక అపార్ట్మెంట్ వాసులను ఆప్యాయంగా పలకరిస్తూ బాగోగులు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ స్థానిక అపార్ట్మెంట్ వాసులకు ఏ చిన్న సమస్య వచ్చినా అండగా ఉంటామని, దానిని పర్సనల్గా తీసుకొని పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, ప్రజలకు కావాల్సిన అన్ని మౌలిక వసతులు సమకూర్చామన్నారు. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా అందించామని, ప్రజలు ఒక్కసారి అవకాశం ఇస్తే మీకు మరింత సేవ చేసుకుంటానని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను, కేశినేని నానిని గెలిపించాలని కోరారు. మీకు అన్ని రకాలుగా సేవ చేసుకునే భాగ్యం కల్పించమని కోరుకుంటున్నానని అన్నారు.
పెద్దలు, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా మా పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి కేశినేని నాని గారి యొక్క కుమార్తె హైమా గారు, అదేవిధంగా కేశినేని నాని గారు ఒక అల్లుడు గారైన రఘు గారు, మిగిలిన పెద్దలందరూ గారు విచ్చేసి ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొని విజయవాడ నగరంలో పెద్దలు కేశినేని నాని గారు చేసిన అభివృద్ధి కానివ్వండి, అదేవిధంగా ఈ 5 సంవత్సరాల్లో పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు ఒక అభివృద్ధి కానివ్వండి, అదేవిధంగా లలిత జ్యువెలరీస్ అపార్ట్మెంట్స్ పక్కన రోడ్డు వేస్తాం కానివ్వండి, ఈ ప్రాంతంలో పార్క్ డెవలప్మెంట్, రోడ్స్ డెవలప్మెంట్ గురించి పెద్దలందరి గారు వివరించి పెద్దలందరూ ఒక ఆశీర్వాదం, పెద్దలందరూ ఒక మద్దతు తీసుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. పెద్దలందరూ గారు, ఎందుకంటే చాలామంది పెద్దలు ఇక్కడ వ్యక్తిగతంగా అధ్యక్షులు వారు మా సార్ అవటం, అదేవిధంగా వ్యక్తిగతంగా చాలామంది పెద్దలు బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, అదేవిధంగా నానిగారితో అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ గారు ఈరోజు రాజకీయాలకు అతీతంగా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నాని గారికి, అదేవిధంగా మాకు మద్దతు ఇస్తామని చెప్పడం చాలా సంతోషం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఏ నమ్మకంతో అయితే వాళ్ళు మమ్మల్ని దీవించి ఆశీర్వదించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టిన విధంగా ఈ అపార్ట్మెంట్కి సంబంధించి ఏ చిన్న ఇష్యూ వచ్చినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళ
అవినీతి పరుల్ని చాలా దూరంగా ఉంచారు. కాకపోతే ఇవాళ బాధాకరమైన విషయం ఏంటంటే ఆయనకి అగెన్స్ట్ పోటీ చేస్తున్న వాళ్ళని అవినీతి పరులను తీసుకుని వచ్చి పెట్టి రాజకీయాలు చేస్తున్నారు. ఇక్కడ నానిగారు చెప్పదలుచుకుంది ఏంటంటే మనకి రాజకీయాలు కాదు ఇంపార్టెంటు, మీరు పాలిటిక్స్లోకి వచ్చింది ప్రజాసేవ చేసుకోవడం కోసం, ప్రజాసేవ చేయండి కుదిరితే, అంతేగాని మీ సొంత బెనిఫిట్స్ కోసం, డబ్బు సంపాదించుకోవడం కోసం, ల్యాండ్ గ్రాబింగ్లు చేయడానికి లేకపోతే స్కాములు చేయడానికి రాజకీయాల్లోకి రావద్దు అని చెప్పి చాలా సిన్సియర్గా ఫైట్ చేస్తున్నారు. అదే ప్రక్రియలో ఇవాళ చెప్పదలుచుకుంది ఏంటంటే, గత 10 సంవత్సరాలుగా ఎలా అయితే డెవలప్మెంటు, సంక్షేమం మీద రెండింటి మీద నానిగారు ఫోకస్ చేసి 8,000 కోట్ల వర్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు, విజయవాడ సిటీని అభివృద్ధి చేయడం జరిగింది. అట్లానే టాటా ట్రస్ట్ ద్వారా 3,000 కోట్లతోటి సంక్షేమం కానీ విలేజ్ డెవలప్మెంట్ కానీ చేయడం జరిగింది. రాబోయే 5 సంవత్సరాల్లో మరింత చేస్తారు.
ఎవరైతే ప్రజలకు సేవ చేస్తున్నారో వారిని ప్రజలందరూ ఓటు హక్కు వినియోగించుకుని వారి వారి యొక్క డిస్క్రిషన్ ఉపయోగించి అందరూ ఓటు వేయటంలో పాల్గొనమని ప్రార్థిస్తున్నాను.